నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి sajjala ramakrishna reddy ఎట్టకేలకు సిఐడి విచారణకు హాజరయ్యారు. మరి జగన్ ప్రభుత్వ హయాంలో అన్నీ తానై వ్యవహరించినటువంటి సజ్జల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి సైలెంట్ అయిపోయారు. మరి మొత్తానికి మంగళగిరిలో జరిగినటువంటి టీడీపీ ఆఫీస్పై జరిగినటువంటి దాడి కేసులో ఈయన నిందితుడిగా ఉన్నారు. మరి మొత్తానికి ఇదే కేసుకు సంబంధించి సిఐడి వాళ్ళు ప్రశ్నలు అడగా దాటవేసే ధోరణితో ఆయన సమాధానం ఇచ్చారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, sajjala ramakrishna reddy గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ సలహాదారుడిగా వ్యవహరించారు. అదేవిధంగా జగన్ చేసినటువంటి పనులలో అన్నిటిలో ఈయన కూడా ఒక భాగమని మనం చెప్పుకోవచ్చు. అటువంటిది మంగళగిరిలో టీడీపీ ఆఫీస్పై దాడి చేసినటువంటి కేసులో ఈయనే కర్త కర్మ క్రియ అని అందరూ చెప్పుకుంటారు. కానీ ఈయన అసలు ఆ సమయంలో నేను అక్కడ లేను, బద్వేలు ఉప ఎన్నికల ప్రచారంలో ఉన్నాను అనే సమాధానాలు కూడా చెప్పారు. మరి ఇదే కేసులో నిన్న సిఐడి విచారణకు హాజరైన ఆయన సేమ్ దాటవేసిన ధోరణితో ప్రవర్తించారని తెలుస్తోంది. మరి దాదాపు ఇరవై ఏడు ప్రశ్నలు అడగా ఆయన ఏ ప్రశ్నకు కూడా సరిగా సమాధానం చెప్పలేని పరిస్థితిని కూడా ఏమంటారు? మొత్తానికి ఈ సిఐడి విచారణ సజ్జల వ్యవహరించిన తీరుని ఏమంటారు?
మీరు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి, ప్రభుత్వ సలహాదారులుగా ఉన్న వ్యక్తి sajjala ramakrishna reddy. జనరల్గా ఉంటారు, ఎక్కువ మందే ఉంటారు సలహాదారులు, కానీ ఈయన పొజిషన్ వేరు. ఏ ప్రభుత్వానికైనా సలహాదారులు ఉంటారు. ఆ సలహాదారులు ఏం చేస్తారంటే వాళ్ళ పరిధి వరకు ముగ్గురు నలుగురు ఉంటారు సలహాదారులు. అంటే వాళ్ళకి ఇచ్చిన శాఖాపరమైన లేకపోతే వాళ్ళకి ఇచ్చిన సంబంధిత వాటి మీద పర్యవేక్షిస్తుంటారు, సలహాలు ఇస్తుంటారు. ప్రభుత్వం అంటే వివరాలు సేకరిస్తుంటారు. అంటే ఈ ప్రభు ప్రభుత్వంలో మనకి ఈ విధమైన పాజిటివ్స్ నెగిటివ్స్ ఉన్నాయి, మనం ఈ విధంగా వెళ్తే మనకు ప్రజల దగ్గర మంచి పేరు వస్తుంది, లేదంటే నెగిటివ్ అవుతుంది అనేది ఒక వాళ్ళకు సలహాదారు అంటేనే ముఖ్యమైన విషయం అన్నట్టు. అంటే సలహాలు ఇచ్చే వాళ్ళు తప్పించినట్టయితే మనం కూడా ఏదైనా విషయాన్ని ఆందోళనకరంగానో లేకపోతే ఇబ్బందికరంగా ఉన్నప్పుడు మనకు చాలా దగ్గర వ్యక్తుల్ని సలహా అడుగుతుంటాం. అంటే ఈ పని చేద్దాం అనుకుంటున్నాం, చేస్తే బాగుంటుందా బాగుండదా అనే సలహాలు తీసుకుంటాం. వాళ్ళ సలహా ప్రకారం మనం చేస్తూ ఉంటాం కొన్ని, అంటే చాలా దగ్గర వ్యక్తులు. అలాంటి సలహాదారుల్లో ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రికి కానీ సలహాదారులు ఉంటారు. కానీ ఈయన ప్రత్యేకమైన సలహాదారులు, అంటే ఒక ప్రభుత్వంతో పాటు పయనించే సలహాదారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని అధికారాలు అనుభవిస్తున్నాడో ఆ సేమ్ అన్ని అధికారాలు అనుభవిస్తూ అంత అన్ని శాఖలపై పట్టున్న వ్యక్తి, అందరినీ సమన్వయపరుస్తున్న వ్యక్తి sajjala ramakrishna reddy. అయితే ఆయన నిన్న సిఐడి విచారణ సందర్భంగా ఆయనను సిఐడి అధికారులు ఇరవై ఏడు ప్రశ్నలు సంధించడం జరిగింది. దానికి సంబంధించి అంటే అంతా డొంక తిరుగుడు తప్పిస్తే స్ట్రేట్గా సూటిగా దేనికి సమాధానం చెప్పలేదు. నాకు తెలియదని చెప్పడము, నాకు సంబంధం లేదని చెప్పడము, లేదంటే నాకు గుర్తు లేదని చెప్పడము, నాకే అంటే ఇలాంటి ఆన్సర్స్ తప్పిస్తే ఒక్కదానికి కూడా స్ట్రేట్ ఆన్సర్. సిఐడి అధికారులు చాలా విషయాలు గుచ్చి గుచ్చి అడగడం జరిగింది. నువ్వు ప్రభుత్వంతో ఉన్నావు, ప్రభుత్వానికి సంబంధం ఉంది, ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి కంటే ముందు ఆ సలహాదారులకే తెలుస్తుంది. సలహాదారులే వెళ్ళి బ్రీఫ్ చేస్తుంటారు, ఇక్కడ ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్పి. అయినప్పటికీ తెలియదు అంటున్నాం అంటే కొన్ని సందర్భాల్లో గుర్తు లేదని చెప్పడం జరిగింది. మరో సందర్భంలో నేను ఎన్నికల ప్రచారంలో ఉన్నాను, నాకు తెలియదని చెప్పడం జరిగింది. ఎన్నికల సందర్భంగా ఒకవేళ నీకు తెలియకపోయినట్టయితే తర్వాత ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అనేది తప్పు అని ప్రెస్ మీట్ పెట్టి ఖండించడం ఇలాంటివి చేశారా అంటే ఏమో నాకు తెలియదు, చేశారో లేదో అది పార్టీ వాళ్ళు చూసుకుంటారు, నాకు సంబంధం లేదని చెప్పడం. అంటే ప్రతిదీ తనకు తెలియకుండా జరగడం అనేది అసాధ్యమైన పని. ఎందుకంటే ఐదేళ్ల కాలంలో సజ్జల రామకృష్ణారెడ్డికి అక్కడ ప్రభుత్వంలో కానీ బయట కానీ కార్యకర్తలతో కానీ అవినాభావ సంబంధం ఉంది. ఏ కార్యక్రమం చేపట్టాలన్నా ఈయన దారినే వెళ్ళిన సందర్భంలో ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి విషయాన్ని నాకు తెలియదని చెప్పడం అనేది ఖచ్చితంగా తప్పించుకునే అంశంగా మనం చూడొచ్చు. ఏ ప్రశ్న వేసినా కనీసం అంటే చిన్న మా ప్రభుత్వం మా పార్టీ కార్యకర్తలు అలా చేయాల్సి ఉండ ఉండాల్సింది కాదు, ఒక వేరే పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్పే ప్రయత్నం చేశారంటే నాకు తెలియదు ఆ విషయాలు. అంటే ప్రతిదీ కూడా నాకు తెలియదని అంటే ఇరవై ఏడు ప్రశ్నల్లో అంటే మూడే సమాధానాలు ఆయన ఇచ్చింది. నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నాకు గుర్తు లేదు, ఏమో అంటే ఈ వీటితోటి అంటే
నా అభిప్రాయం చెప్పలేను అనే ఆన్సర్ కూడా ఆయన ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఏంటి అంటారు? అభిప్రాయం చెప్పలేను అంటే ఆయన చుట్టూ ఏదన్నా రాజకీయ కుట్ర కోణం జరుగుతుందంటారా? అంటే సొంత పార్టీ వాళ్ళే ఆయన్ని బెదిరించి ఉంటారా? ఏమంటారు మీరు?
అభిప్రాయం చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో సలహాదారులు అనేవాళ్ళు కొన్ని విషయాలు బయటికి చెప్పలేకుండా ఉంటారు. అంటే అది జరిగిందని తనకు తెలిసినప్పటికీ ఎలా జరిగిందని తను చెప్పే పరిస్థితి వచ్చినప్పుడు ఎవరు చేయించారన్నప్పుడు ఎవరు చేయించాలో బయట పెట్టాల్సి ఉంటుంది. తను చేయించాడా లేకపోతే తన పై వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి ప్రమేయం ఉందా లేకపోతే ఎవరికి ప్రమేయం ఉందని చెప్పాల్సి ఉంటుంది. అలాంటి సందర్భంలో నేను ఇంతవరకే చెప్తాను, ఇక చెప్పలేను అంటే నా అభిప్రాయాన్ని నేను పూర్తిగా వెల్లడించలేను అనే అభిప్రాయం ఎప్పుడు వస్తుందంటే తనకు ఇంకా ఒక అభిప్రాయం చెప్పడానికి పూనుకున్నప్పుడు ప్రశ్నల వెంట ప్రశ్నలు వస్తుంటాయి, అంటే అనుబంధ ప్రశ్నలు వస్తుంటాయి. అంటే నెక్స్ట్ ప్రశ్న వస్తుంది, నాకు తెలిసే జరిగిందా లేకపోతే తర్వాత మా పార్టీ కార్యకర్తలు వచ్చి ఈ విషయం చెప్పారు అని ఒకవేళ సమాధానం చెప్పినట్టయితే మరి మీ నాయకుడికి చెప్పారా, మీ నాయకుడు ఏం ఆన్సర్ చేశాడు, మరి మీరు ఖండించారు అంటే ఒక ప్రశ్న తర్వాత ఒక ప్రశ్న సమ్మ వచ్చే అవకాశం ఉంది. అందుకని చెప్పి నా అభిప్రాయాలను చెప్పలేరు అనే విషయాన్ని కూడా చెప్పడం ద్వారా ఏంటంటే తనకు అంటే పై వాళ్ళ దగ్గర ఇరికించే ప్రయత్నం లేకపోవడం, లేకపోతే తనకు కర్త కర్మ క్రియ తనేనా లేకపోతే ఇంకొకరా అని చెప్పకుండా ఉండే ప్రయత్నంలో భాగంగానే తను తప్పించుకునే ధోరణిలోనే తన ఆన్సర్స్ అన్నీ ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఏవైతే అక్రమాలు, దౌర్జన్యాలు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా విచారణకు రమ్మని కానీ లేదంటే అరెస్టుల పరంపర అనేది కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో విచారణకు హాజరైన వాళ్ళందరూ కూడా గుర్తులేదు, తెలియదు, మర్చిపోయాను ఇటువంటి సమాధానాలే చెప్తున్నారు. ఒకరిద్దరు అనుకుంటే ఏదో అనుకోవచ్చు సార్, మరి అందరూ కూడా ఇటువంటి సమాధానాలు చెప్పడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే అందరూ ఒకే జగన్ స్కూల్ నుంచి వచ్చారు కాబట్టి ఒకటే లెసన్ ఉంటుంది అందరికీ, సేమ్ లెసన్ బయటకు వచ్చి చెప్తున్నారు. ఎందుకంటే అందరూ ఐదేళ్ల కాలంలో ఏం చేశారనేది, ఏం చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు అనేది జగన్మోహన్ రెడ్డో లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డో లేకపోతే Vijayasai Reddy వీళ్ళ డైరెక్షన్లో జరిగే ఉంటాయి. అంటే మనకి ఇంత ఇదే పోర్షన్ ఉంది, ఈ పోర్షన్స్లే మనం అక్కడ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ టార్గెట్ చేయాలి, వీళ్ళను తిట్టాలి, లేదంటే వీళ్ళ మీద దాడులు చేయాలి, వీళ్ళను హింస చేయాలి, ఇవన్నీ ఆ సబ్జెక్ట్ అక్కడ ఉంది. అధికారం దిగిపోయిన తర్వాత మనకి ఏం తెలిసినా తెలియదని చెప్పాలి, లేకపోతే అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటే ముందస్తు బెయిల్కి వెళ్ళాలి. అంటే కొన్ని వాళ్ళు ఫార్ములాస్ తయారు చేసుకున్నారంట. అంటే ఈ ఫార్ములా ప్రకారం అందరూ ఈ సబ్జెక్ట్నే ఫాలో అవ్వాలి, ఎవరు అరెస్ట్ అయినా లేకపోతే అరెస్ట్ కాబోతున్నా అనేది మనకు అర్థమవుతుంది. అందరూ ఒకే సమాధానం చెప్తున్నారంటే అందరికీ ఒకే రకమైన లెసన్ చెప్పుంటారు, ఆ లెసన్ని అందరూ ఫాలో అవుతున్నారు. దాని ప్రకారమే సిఐడి అధికారులు ప్రశ్నలు వేసినా, సిట్ అధికారులు ప్రశ్న వేసినా, వీళ్ళు కోర్టుకు పోవాల్సి వచ్చినా, కోర్టుకు బెయిల్కి వెళ్ళాల్సి వచ్చినా, ఏ అంటే ఒక్కొక్క కేటగిరీ వెళ్ళ కోర్టుకు వెళ్ళాల్సిన వాళ్ళది ఒక కేటగిరీ, తిట్ల దండకాంది ఒక కేటగిరీ, ఇట్లా అవినీతి కుంభకోణంలో ఇరుక్కున్న వారు మరో కేటగిరీ, ఇట్లా మన నిన్న మొన్న చూసినట్టయితే మనకు ప్రశ్నాపత్రాల లీకేజ్కి సంబంధించి అధికారులది ఇంకో కేటగిరీ. అంటే ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క వాళ్ళు ఉన్నట్టున్నారు. కేటగిరీ వైజ్గా వాళ్ళ ఆన్సర్స్ని ముందే క్వశ్చన్ ఆన్సర్స్ వాళ్ళు అంటే వైసీపీ ఆఫీస్ నుంచే ఆన్సర్స్ వస్తున్నట్టున్నాయి. ఇదే ఆన్సర్స్ మనం కొన్ని సందర్భాల్లో చె చెప్తుంటాం, సినిమాల్లో చూస్తుంటాం, ఒకటే ఆన్సర్ చెప్పు దేనికైనా లేదు కాదు ఇట్లాంటివన్నీ ఆ సమాధానం ప్రకారం వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.